DJ, DJ, Vishwa, Vishwa.
అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
ఎక్కడన్నా ఇది అడ్రస్?
ఇదన్న మన korutlaలో santhoshini kala arts. మన విగ్రహాలు తయారు చేసి బాగుంటాయి. మనకు అందుబాటులో ఏదైనా ధరల మన దగ్గర దొరుకుతాయి. దాదాపు 2 ఫీట్స్ నుంచి దాదాపు 18 ఫీట్ల దాకా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. కస్టమర్లకు కావాల్సిన ధర వల్ల మనం ఇవ్వగలుగుతాం అన్న.
మన ఛానల్ పేరు చెప్తే ఏమైనా డిస్కౌంట్ ఇస్తారుగా?
మనలు ఫస్ట్ లైక్ కొట్టాలి, ఫస్ట్ వస్తే నెంబర్ కన్నా గంట అన్ని కొట్టాలి. ఇక కొడితే నెంబర్ ఇచ్చుడే.
DJ, DJ, Vishwa, Vishwa.
Vinay, Vinay, Nagaram, Nagaram, Nagaram,
ఆ బంధువు నీవు నీకు ముందు పూజలు వక్రతుండమే అరే వరముల నీయగా నీ ఆరాధన అక్షయ పాత్ర పార్వతి పుత్ర పరమ పవిత్ర మునిజన వందిత విదిత ప్రదాయక భక్త వత్సల భక్తుల గోవా గౌరి నందన గజానన పరమ నిరంజన కృపానన
DJ, DJ, Vishwa, Vishwa.
Vinay, Vinay, Nagaram, Nagaram, Nagaram.
సిద్ధి Vinayaka మా బుద్ధి ప్రదాయక మూషిక వాహన అరే విఘ్న వినాయక అంతరాయములు అంతరించగా అంతరంగమున నిలుపుమయా.
ఏకదంతుడా భలే లోకనాథుడా మంగళ స్వరూప సిద్ధి ప్రదాయ త్రిలోక జనని భోలా శంకర సుతుడే హితుడే గణపయ్య.
DJ, DJ, Vishwa, Vishwa.
Vinay, Vinay, Nagaram, Nagaram, Nagaram.
భాద్రపదాన ఇక శుద్ధ సమితిన బ్రహ్మ గడియలో జన్మనొందిన లక్ష్మీ Ganapati లంబోదరుడా లావణ్య రూపుడ రావయ్యా. పుణ్య పురుషుడా కుడుములు నీకే నవరాత్రి పండుగ భక్తుల నిండుగా అరే ముల్లోకవాసుల దీవెన పొందిన వజ్ర కిరీటివి నీవయ్యా. అరే Ganapathi బప్పా మోర్యా పురుష వర్షి లౌకర్యా. గజముఖ వదన గణపయ్య.